నాటకాలు ఆడుతున్నావరా? నా అల్లుడిని ఎందుకు చంపాలని చూసావరా?
నిన్ను నా తమ్ముడు చంపమని ఎవరైనా పంపించారా? లేదా నువ్వే నా తమ్ముడి మీద కక్ష పెట్టుకుని చంపాలని చూసావా?
నీ తమ్ముని చంపమని పంపించింది నీ భార్యనే.
అల్లుడు, ఈ నా కొడుకు నాటకాలు ఆడుతున్నాడు, ఇలాగైతే చెప్పడు. అరే కొండ, కత్తెందుకురా?
నేను చెప్పేది నిజమే. ఈ దేవ తమ్ముని చంపమని పంపింది నీ భార్యనే.
నా వదిన నన్ను ఎందుకు చంపాలని చూసిందిరా? మధ్యలో ఈ దేవా ఎవడ్రా?
దేవా, నీ రక్తం పంచుకు పుట్టిన నీ అన్నా.
ఏం మాట్లాడుతున్నావురా? అన్న తమ్ముడు.
ఆగల్లుడు, నువ్వు చెప్పరా అసలు ఏం జరిగిందో.
అసలు ఏం జరిగిందంటే.
రాకాసి చీకటిలో ఏ కీడు తాకిందో ఏకాకి వైపోయావా చంద్రయ్యా.